స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
డార్క్ పర్సనాలిటీస్ అనే మాట వినగానే మనందరికీ రెండు పేర్లు టక్కున గుర్తొస్తాయి. అహంకారంతో ఉండే నార్సిసిస్టులు, అసలు భావోద్వేగాలే లేని సైకోపాతులు. కరెక్టే కదా? కానీ ఈ కథలో ఇంకో మూడో వ్యక్తి కూడా ఉన్నాడు. డార్క్ ట్రయాడ్ అని పిలిచే ఈ గ్రూపులో వీళ్ళిద్దరికన్నా చాలా జిత్తులమారి, చాలా వ్యూహాత్మకంగా ఆలోచించే ఒక వ్యక్తిత్వం ఉంది. వాళ్లే మాకియవెలియన్లు. సో ఈరోజు మనం ఈ మాస్టర్ మ్యానిపులేటర్ల వెనుకున్న అసలు కథ ఏంటో చూద్దాం. ఓకే, మాకియావెలియన్ల గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న కంపారిజన్ చూద్దాం. ఈ ముగ్గురులో, అంటే నార్సిసిస్ట్, సైకోపాత్, మాకియావెలియన్లో అందరికన్నా డార్కెస్ట్ ఎవరు అని అడిగామనుకోండి, నార్సిసిస్ట్ వెంటనే నేనే అంటాడు. ఎందుకంటే వాళ్ల ప్రపంచం మొత్తం వాళ్ల చుట్టూనే తిరుగుతుంది కదా. ఇక సైకోపాత్ని అడిగితే నాకనవసరం అని భుజాలెగిరేస్తాడు. వాళ్లకసలు ఇతరుల ఫీలింగ్స్తో పనే ఉండదు. కానీ మాకియావెలియన్ ఇచ్చే సమాధానం ఉంది చూశారు, అదే వాళ్లని స్పెషల్ చేస్తోంది. వాళ్ళు ఏమంటారంటే, నేను ఎవర్ని ఎంచుకుంటానో వారే అత్యంత చీకటి వ్యక్తి అవుతారు. చూసారా, ఈ ఒక్క మాట చాలు వాళ్ల మైండ్ సెట్ ఏంటో అర్థం చేసుకోవడానికి. వాళ్ళెప్పుడూ ఫ్రంట్కి రారు, ఎప్పుడూ తెర వెనకే ఉంటారు. అక్కడ నుంచే పావులు కదుపుతారు. అధికారం కావాలి, కాని దాన్ని సంపాదించే పద్ధతి మాత్రం చాలా పరోక్షంగా, చాలా తెలివిగా ఉంటుంది. ఇంతకీ ఈ మాకియవేలియన్ అనే వింత పేరు అసలు ఎక్కడ్నుంచొచ్చిందంటారు? సరే, ఈ మాకియావెలియన్ అనే పదం వెనుక ఒక పెద్ద చరిత్రే ఉంది. ఒక రాజుల కాలం నాటి రాజకీయ గ్రంథం నుంచి ఇప్పటి మనస్తత్వశాస్త్రం వరకు దీని ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం రండి. దీని కథ మొదలైంది 16వ శతాబ్దంలో. నికోలో మ్యాకియవెలి అని ఒక ఇటాలియన్ దౌత్యవేత్త ఉండేవారు. ఆయన the prince అని ఒక పుస్తకం రాశారు. అందులో రాజులు అధికారాన్ని ఎలా చేజిక్కించుకోవాలి, ఎలా కాపాడుకోవాలి అనే దానిపై చాలా నిర్మోహమాటంగా, కొన్నిసార్లు క్రూరంగా అనిపించే వ్యూహాలు చెప్పారు. ఇక కొన్ని శతాబ్దాల తర్వాత 1960లలో క్రిస్టీ, గీజ్ అనే ఇద్దరు సైకాలజిస్టులు ఈ ఐడియాలను తీసుకుని ఒక పర్సనాలిటీ టెస్ట్ తయారుచేశారు. అదే మ్యాక్ MV4 test. అలా మొదలైన ఈ కాన్సెప్ట్ ఈరోజు సైకాలజీలో నార్సిసిజం, సైకోపతితో పాటు డార్క్ ట్రయాడ్లో ఒక ముఖ్యమైన భాగంగా మారింది.
అసలు సింపుల్గా చెప్పాలంటే ఈ machiavellianism అంటే ఏంటి? ఇది మూడు విషయాల కలయిక అనమాట. ఒకటి, మోసం చేసే గుణం. రెండు, జాలి దయ లేకపోవడం. మూడు, అసలు నైతిక విలువల్ని పట్టించుకోకపోవడం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, ఇది సైకోపతిలాగా ఒక క్లినికల్ డిజార్డర్ కాదు. ఇది కేవలం ఒక వ్యక్తిత్వ రకం.
సరే, ఇప్పుడు ఒక మాకియవెలియన్ వ్యక్తిత్వాన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం. వాళ్ళని నడిపించే శక్తులేంటి, వాళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ప్రపంచాన్ని వాళ్ళు ఎలా చూస్తారు తెలుసుకుందాం.
ఒక మాకియవెలియన్ని నడిపించేవి మూడే మూడు విషయాలు: డబ్బు, అధికారం, ఇంకా పోటీ.
వాళ్ల జీవితంలో ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనక ఈ మూడింటిలో ఏదో ఒకటుంటుంది. మిగతావన్నీ ప్రేమ, స్నేహం, నైతికత ఇవన్నీ వాళ్లకి అప్రధానం. వాళ్ల జీవితానికి ఒకే ఒక్క సూత్రం ఉంటుంది: లక్ష్యం ముఖ్యం, మార్గం కాదు. వాళ్ళు అనుకున్నది సాధించడం కోసం ఎలాంటి హద్దులైనా దాటేస్తారు. నైతికత, ధర్మం ఇలాంటి పదాలకి వాళ్ల డిక్షనరీలో చోటులేదు. సమాజమేమనుకుంటుంది, నలుగురు ఏమనుకుంటారు అనే భయం అస్సలుండదు. గెలవడం అదొక్కటే ముఖ్యం. దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. మానవ సంబంధాల విషయంలో వీళ్ళు చాలా చాలా క్యాల్క్యులేటెడ్గా ఉంటారు. వాళ్ళకి రిలేషన్షిప్ అంటే ఒక ట్రాన్సాక్షన్ లాంటిది. 3 స్టెప్పులుంటాయి. ఫస్ట్, ఒక వ్యక్తికి చాలా దగ్గరవుతారు, నమ్మకం కల్పిస్తారు. స్టెప్ 2, వాళ్ళని తమ అవసరాల కోసం, తమ లాభం కోసం పూర్తిగా వాడుకుంటారు. ఇక మూడో స్టెప్, వాళ్ల నుంచి ఇంకా లాభం లేదు అనిపించిన వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ల దృష్టిలో మనుషులు కేవలం వాడిపడేసే వస్తువులు, అంతే. ఈ సున్నా ఇది వాళ్ల ఎమోషనల్ ప్రపంచాన్ని చూపిస్తోంది. వాళ్లలో సానుభూతి, జాలి అనేవి అక్షరాల సున్నా. వాళ్ల వల్ల ఎదుటివాళ్లు ఎంత బాధపడ్డా, ఎంత నష్టపోయినా వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. నిజమైన ఎమోషనల్ కనెక్షన్ అనేది వాళ్ల జీవితంలో ఉండనే ఉండదు. ఇలాంటి ఎమోషనల్ డెప్త్ లేకపోవడం, ఈ జిత్తుల మారితనం వాళ్ళు ప్రపంచాన్ని చూసే విధానాన్ని కూడా పూర్తిగా మార్చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు ఎలాంటివాళ్లో ప్రపంచం మొత్తం అలానే ఉందని నమ్ముతారు. అంటే వాళ్ల చీకటి కళ్లద్దాల్నుంచే అందర్నీ చూస్తారు. వాళ్ల దృష్టిలో ప్రతి ఒక్కరూ స్వార్థపరులే. ప్రతి ఒక్కరి వెనక ఏదో ఒక ఎజెండా ఉంటుంది. ఎవరైనా సహాయం చేసినా దీని వెనక వాడి స్వార్థమేంటో అని ఆలోచిస్తారు. అందుకే వాళ్ళు ఎవర్నీ నమ్మరు, ఎవర్తోనూ నిజమైన బంధం ఏర్పరచుకోలేరు. ఇక వీళ్ల సిగ్నేచర్ స్కిల్ మ్యానిపులేషన్. ఇతరులను తమకు కావలసినట్టు ఆడించడంలో వీళ్లు మాస్టర్స్. మాటలతో, చేతలతో ఎదుటివాళ్లని తమ కంట్రోల్లోకి తెచ్చుకోవటం వీళ్లకి వెన్నతో పెట్టిన విద్య. తమ పని జరగాలంటే చాలు, ఎవర్నైనా ఎంత సులభంగానైనా తమ దాలికి తెచ్చేసుకుంటారు. ఇప్పుడుదాకా మనం చూసిన లక్షణాలన్నీ కలిస్తే ఏమవుతుంది? ఒక డేంజరస్ కాంబినేషన్ తయారవుతుంది. వీళ్ళని మాస్టర్ ప్లానర్ అనెందుకంటారో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం వాళ్ల మైండ్ సెట్లోనే ఒక పెద్ద తేడాను గమనించాలి. సాధారణంగా మనం మన సమయాన్ని మన పని చేసుకోటానికి వాడతాం. కాని మాకియవెలియన్లు అలా కాదు. వాళ్ళు పని చేయడం కన్నా ఎక్కువ సమయం ప్లాన్ చేయడానికే కేటాయిస్తారు. ఎవర్ని ఎలా వాడుకోవాలి, ఎవర్ని ఎలా దెబ్బతీయాలి, వాళ్ల మెదడు నిరంతరం ఒక చెస్ గేమ్ ఆడుతూనే ఉంటుంది. అయితే ఇందులో ఒక విచిత్రమైన విషయముంది. నిరంతరం ఈ ప్లానింగ్, కుట్రల మీదే దృష్టి పెట్టడం వల్ల కొన్నిసార్లు వాళ్ళు అసలు పనిమీద ఫోకస్ చెయ్యలేరు. దాంతో ఫెయిలవుతారు కూడా.
కానీ వాళ్ళు వేసిన ప్లాన్ ఒక్కసారి వర్కౌట్ అయిందంటే మాత్రం వాళ్ళు సాధించే విజయం, వాళ్ళు పొందే అధికారం, దానికి హద్దులు ఉండవు.
చివరగా వీళ్ల వల్ల వచ్చే అసలైన ప్రమాదమేంటంటే వీళ్లు మన ముందు నిలబడి పోరాడే శత్రువులు కాదు. వాళ్ళు మన పక్కనే ఉంటారు, మనతో పాటే నవ్వుతారు, మనతో పాటే తింటారు. కానీ అదే సమయంలో మనస్సులో మన పతనం కోసం పక్కాగా ప్లాన్ వేస్తూ ఉంటారు. ఈ నమ్మకద్రోహమే వాళ్ళని అత్యంత ప్రమాదకారులుగా చేస్తుంది.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ప్రశ్నతో వదిలేస్తాను. అస్సలు హద్దుల్లేని ఆశయానికి కొంచెం కూడా నైతికత లేకపోవడం తోడైతే దాని ఫలితం ఎలా ఉంటుంది? అలాంటి ఒక శక్తి మన సమాజంలో ఉంటే దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి.